Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కర్నూలు బస్సు ప్రమాదంలో మృతి చెందిన వారి మృతదేహాలు వారి స్వగ్రామాలకు చేరుకోగా అక్కడ విషాద వాతావరణం నెలకొంది. నాలుగు రోజుల ముందు వరకు తమతో మాట్లాడి దీపావళి పండగ జరుపుకున్న వారు విగత జీవిగా తిరిగి వస్తుండడంతో అంతా కన్నీరు మున్నీరవుతున్నారు. బస్సు ప్రమాదంలో చనిపోయిన సాఫ్ట్వేర్ అనూషారెడ్డి మృతదేహం ఆమె స్వగ్రామం యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం వస్తకొండూరుకు చేరుకోగా అక్కడ కుటుంబంతో పాటుగా గ్రామం మొత్తం కూడా బోరున విలపించింది. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న అనుష దీపావళి సెలవులకు సొంతూరు వచ్చి కుటుంబ సభ్యులతో గడిపింది. అందరితో కలిసి ఆప్యాయంగా మాట్లాడి కలి తిరిగింది. పండగ తర్వాత తిరిగి ఉద్యోగానికి వెళ్లేందుకు హైదరాబాద్లోని ఖైరతాబాద్లో బస్ ఎక్కిన ఆమె తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదంలో సజీవ దహనమైంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ఉన్నత జీవితాన్ని గడుపుతుందనుకున్న తమ బిడ్డ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోవడంతో అనూష తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. మరలా ఇక అనూష లేదనేటువంటి విషయాన్ని జీర్ణించుకోలేక ఆర్తనాదాలు పెట్టుకుంటున్నారు. అనుష మృతదేహం వస్తకొండూరుకు తీసుకురాగానే ఆ దృశ్యం అందరినీ కలిచివేసింది. నవ్వుతూ మాట్లాడి వెళ్ళావు కదా తల్లి, ఎలా వెళ్ళి ఎలా వస్తున్నావు, ఈ విధంగా ఎలా వచ్చావు, నీ ముఖం చూడలేకపోతున్నామమ్మా అంటూ ఆ కుటుంబ సభ్యులు, బంధువులు విలపిస్తున్నటువంటి తీరు అక్కడున్న గ్రామస్తులను, స్థానికులను అందరినీ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. అందరినీ కన్నీటి పర్యాంతం చేస్తుంది, కళ్ళల్లో నీళ్లు తెప్పిస్తుంది. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించవలసినటువంటి యువతి అనుష ఈ ఘోర ప్రమాదంలో బలైపోవడం వస్తకొండూరు గ్రామానికి తీరని లోటుగా మిగిలింది. అంతేకాదు, అనుష స్నేహితురాళ్ళు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొన్నటిదాకా కలిసి తిరిగావు, కలిసి మాట్లాడావు, మెసేజ్లు చేసావు, ఫోన్లు చేసావు, ఈరోజు ఎవరికి అందకుండా వేరే లోకానికి వెళ్ళిపోయావంటూ ఆర్తనాదాలు పెడుతున్నారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగిన ఈ యొక్క ఘోర బస్సు ప్రమాదంలో చనిపోయిన పంతొమ్మిది మంది కుటుంబాలలోనూ ఇలాంటి దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రోదనలు, మృతదేహాలు వారి స్వగ్రామాలకు చేరుకున్న ప్రతి చోట కూడా ఇలాంటి గుండెల విసేల రోదనలు, కన్నీటి గాథలే దర్శనమిస్తున్నాయి. ప్రతి ఒక్క ఇంటి వాకిలి వద్ద కూడా ఒకే విధమైన విషాద దృశ్యం నెలకొంది. మరలా వారు తిరిగి రాలేరనేటువంటి విషయాన్ని తెలుసుకున్నప్పటికీ కూడా దాన్ని జీర్ణించుకోలేక ఆ మృతదేహాలను కూడా పూర్తి స్థాయిలో చూడలేనటువంటి కొన్ని కుటుంబాలు ఆ యొక్క చివరి చూపు కూడా నోచుకోలేక తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నాయి. చివరిసారిగా కనీసం అంత్యక్రియలకు నోచుకున్నామంటూ సం సంతోషపడేటువంటి పరిస్థితి ఈ యొక్క ఘోర ప్రమాదంలో నెలకొంది. బస్సులోనే సజీవ సమాధి అయినటువంటి దృశ్యాలు మనం చూసాం. అక్కడ కొన్ని కొన్ని కొంతమంది మృతదేహాలైతే పూర్తిగా ఛిద్రమైపోయి ముద్దలుగా మారినటువంటి దృశ్యాలు మనకు కనిపించాయి.
మరికొంతమంది మృతదేహాలు లభించినప్పటికీ వారి మొహాలను కూడా గుర్తుపట్టలేని విధంగా నెలకొన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరి మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యులు తీసుకొని వెళ్ళి గ్రామానికి వెళ్ళి అంత్యక్రియలు చేసేటువంటి క్రమంలో అక్కడ నెలకొంటున్నటువంటి ఆవేదనలు, రోదనలు, కన్నీటి పర్యాంతాలు అక్కడున్న వారందరినీ కూడా పూర్తిగా చెమ్మగిల్లేలా చేస్తున్నాయి. ముఖ్యంగా అనూషారెడ్డి లాంటి యువతులు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి ఆశాకిరణాలు, భవిష్యత్తులో ఎంతో ఉన్నత శిఖరాలకు ఎక్కవలసినటువంటి యువతి, ఎన్నో ఆశలను నెరవేర్చుకోగలిగేటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి నిన్న మొన్నటి వరకు అందరితో కలియ తిరిగి అందరితో మాట్లాడి ఒక ఉన్నత స్థాయిలో ఉంది, ఒక మంచి ఉద్యోగం చేస్తుంది, బెంగళూరుకు వెళ్ళి ఒక గొప్ప స్టేజ్లో ఉంది మా విలేజ్ నుంచి అని చెప్పేసి అందరూ అనుకుంటున్నటువంటి ఆ యువతి ఇక లేదనేటువంటి విషయాన్ని కూడా ఆ గ్రామంలో జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంత దారుణమైనటువంటి చావు వస్తుందని మేము ఎప్పుడూ అనుకోలేదంటూ కూడా కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. ఇదంతా కాదు, అసలు అనూష లేదంటేనే మేము తట్టుకోలేకపోతున్నాం అనేటువంటి ఆర్తనాదాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఇలా ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క గాథ, ఒక్కొక్క కథ, ఒక్కొక్క రోదనలు ఈరోజు కనిపిస్తున్నాయి. మృతదేహాలన్నీ కుటుంబ సభ్యులకు నిన్న అప్పగించిన సందర్భంలో ఆ కుటుంబ సభ్యులు ఈరోజు అంత్యక్రియలు కూడా చేస్తున్నటువంటి సందర్భంలో ఆ యొక్క అంత్యక్రియలు జరిగేటువంటి పరిణామంలో నెలకొంటున్నటువంటి దృశ్యాలు ఇవన్నీ. ఆ బాధాకరమైనటువంటి దృశ్యాలు ప్రతి ఒక్కరిని మనసులను కూడా కదిలిస్తున్నాయి. ప్రస్తుతం భువనగిరిలో అనూషారెడ్డి అంత్యక్రియలకు సంబంధించినటువంటి కార్యక్రమం కూడా పూర్తవుతుంది.
అనుకుంటే అన్నయ్య ఎంత పని చేసి పోయింది అన్నయ్య, నీకు ఏమీ చెప్పకుండా వచ్చిందా అన్నయ్య. ఎంత పని చేసి పోయింది, ఎంత పని చేసి పోయింది.